ఓట్లేస్తే నేను గెలుస్తాను, మీరు బాగుంటే నేను బాగుంటానన్నాడు. విజయం మన గారు. సోదరులారా, ఎన్నో ఎన్ఆర్ఎస్ ఎన్టీఆర్ అన్నప్పుడు ముస్లిం సోదరులకు హిందూ ముసల్మాన్ భాయ్ భాయ్ my who అన్నాడు. నేనున్నానన్నాడు. భయపడద్దు.
ఆఫీస్ అంటే అదేదైనా కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆఫీస్ కావచ్చు, తెలుగుదేశం పార్టీ ఆఫీస్ కావచ్చు, బీజేపీ, సిపిఎం, సిపిఐ, జనసేన, ఏ పార్టీ ఆఫీస్ అయినా కావచ్చు. ఒక రాజకీయ పార్టీ ఆఫీసు ప్రారంభించామంటే ప్రజల్లో ఒక నమ్మకం తెచ్చుకోవాలా. మనకేదైనా మన ప్రాంతంలో పది మంది కూడుకున్న సమస్య కానీ, వ్యక్తిగత సమస్య కానీ ఏదైనా ఉన్నట్లయితే నేరుగా ఎక్కడికో తిరగాల్సిన అవసరం లేదు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయం వెళితే మనకు అండగా ఉంటారు, మనకు ఒక భరోసాని ఇస్తారు, మన సమస్యకు ఒక దారి చూపిస్తారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయం అంటే పది మందికి మేలు చేసే కార్యాలయం అని ఈ ప్రాంత వాసులందరూ కూడా ఒక నమ్మకం పెంచుకున్నప్పుడే ఈ ఆఫీస్ ప్రారంభించుకున్న దానికి ఒక సార్థకత ఉంటుంది, ఆఫీసుకు కూడా ఒక గౌరవం ఉంటుంది. ఎందుకని చెప్తున్నానంటే కొత్తూరు ప్రాంతం అతి వేగవంతంగా విస్తరిస్తున్న ప్రాంతం, రూరల్ నియోజకవర్గంలోనే అతి ఎక్కువ జనాభా కలిగినటువంటి ప్రాంతం. రెండు డివిజన్లు, కాత పాత కొత్తూరు పంచాయతీ రెండు డివిజన్లు. nellore నగరంలో వెంగళరావు నగర్తో స్టార్ట్ చేస్తే దాదాపు దొంతల దాకా వెళ్ళిపోయింది కొత్తూరు. రోడ్డుకు ఆ పక్క ఈ పక్క స్పీడ్గా, చాలా స్పీడ్గా వెళ్ళిపోతా ఉంది కొత్తూరు మొత్తం అంతా కూడా. ఈ ప్రాంతంలో రాబోయే రోజుల్లో ఇంకా కూడా పెరగద్ది. ఎందుకంటే నగరంలో అనేక డివిజన్లో ఉన్న వాళ్ళకి ఇళ్ల స్థలాలంతా కూడా ఈ ప్రాంతాల్లో ఇస్తున్నారు కాబట్టి ఇంకా కూడా పెరిగే అవకాశం ఉంది. వచ్చే ఎన్నికల నాటికి ఇంకా ఇంకా పెరిగే అవకాశం ఉంది. అన్ని అన్ని ఎక్కువ కాలనీలు కూడా ఈ ప్రాంతంలో ఉన్నాయి. ముఖ్యంగా సామాన్య కుటుంబాలు, పేద కుటుంబాలు, మధ్యతరగతి కుటుంబాలు అతి ఎక్కువ మంది నివసించే కాలనీలు ఈ ఈ కాలనీలు ఈ ప్రాంతంలో ఉన్నాయి. సమస్యలు కూడా దండిగా ఉన్నాయి. బ్రహ్మాండంగా చేశానని చెప్పని నేను చెప్పను, కానీ నా శక్తి మించి మాత్రం చేస్తూ ఉన్నాం. అధికారంలో లేనప్పుడు కూడా ఈ ప్రాంతం మీద ప్రత్యేక దృష్టి పెట్టి పనిచేశాం. అధికారంలో ఉండే వేళ కూడా అతి ఎక్కువ నిధులు గతంలో మీ ప్రాంతాలకు వచ్చినప్పుడు మీకు అంతా కూడా చెప్పడం జరిగింది. అవి కూడా సరిపోయే పరిస్థితి లేదు. ఇంకా ఇంకా కూడా రావాల్సిన పరిస్థితి. ఎక్కడ ఏ అవకాశం వచ్చినా ఈ యొక్క కొత్తూరు ప్రాంతంలో దృష్టి పెడతామని చెప్పని, అదేవిధంగా రోడ్లు, డ్రైన్లు, కరెంటు, తాగునీళ్లు ఈ సమస్య కాకుండా ఈ ప్రాంతంలో ఏదైతే ప్రజలకు మేలు చేసే కార్యక్రమాలకి ఒక శ్మశానాలు కావచ్చు, పార్కులు కావచ్చు, అలాంటి వాటికి దృష్టి పెడతామని, గతంలో ఏ విధంగా అయితే ఈ యొక్క కొత్తూరు ప్రాంతంలో ఆ యొక్క అంత్యక్రియలు చేసుకునేదానికి కర్మకర్తల భవనాన్ని ఏ విధంగా సొంతంగా నిర్మించి ఇచ్చాము, భవిష్యత్తులో కూడా అలాంటి కార్యక్రమాలకి శ్రీకారం చుడతామని మీ అందరికీ నేను మనవి చేసేది ఒకటేనమ్మా, ఎప్పుడు ఎక్కడ మీకు అవసరం వచ్చినా ఖచ్చితంగా మా నేను కానీ మా పార్టీ నాయకులు కానీ మీకు అందరికి కూడా అందుబాటులో ఉంటారు. సచివాలయం మీకు అందుబాటులో ఉంటుంది, వాలంటీర్లు మీకు అందుబాటులో ఉంటారు. వాలంటీర్లు కానీ, సచివాలయం కానీ, మా పార్టీ నాయకులు కానీ, ఎమ్మెల్యే కార్యాలయం కానీ, ఆఖరికి నేను కానీ ఎక్కడైనా తెలుసో తెలియకో ఏదైనా పొరపాటు చేసి ఉంటే, పొరపాటు చేస్తే ఎక్కడ ఎలాంటి మొహమాటాలు పోకుండా నేరుగా తెలియచేయండి. ఇరవై ఆరు వేలతో ఒకసారి, ఇరవై ఒక్క వెయ్యితో ఒకసారి, రెండు సార్లు నన్ను ఎమ్మెల్యే గెలిపించారు. ఆ యొక్క విశ్వాసం నెల్లూరు రూరల్లో ఉన్నటువంటి ప్రతి ఒక్కరి పట్ల నాకు ఎప్పటికీ ఉంటుంది. నేను ఎన్నికల ముందు పదే పదే ఒక మాట చెప్పేవాడిని. రెండు వేల పద్నాలుగు ముందు చెప్పా, పంతొమ్మిదికి ముందుకు చెప్పా. మీ నేను ఎమ్మెల్యేగా ఉంటే మీ అన్నో, మీ తమ్ముడో, మీ బిడ్డో ఎమ్మెల్యేగా ఉంటే మీకెంత స్వేచ్ఛ ఉంటుందో నా వద్ద అంత స్వేచ్ఛ ఉంటుందని చెప్పా. ఆ మాట ఎప్పటికీ నేను మర్చిపోను. ఇప్పుడు కూడా చెప్తున్నా, మీ అన్నో, మీ తమ్ముడో, మీ బిడ్డో పొరపాటు చేస్తే సాచి చెంప కొట్టి చెప్తారు, లేదా గట్టిగా దబాయించి చెప్తారు. మీ బిడ్డగా, ఓ ఎమ్మెల్యేగా కాకుండా మీ బిడ్డగా, మీ అన్నగా, మీ తమ్ముడిగా, మీ కుటుంబ సభ్యుడిగా నేను బాగుండాలని కోరుకునే ప్రతి ఒక్కరికి నేను చెప్పేది ఒకటే, ఏ చిన్న పొరపాటు ఎక్కడ జరిగినా నేరుగా తెలియచేయండి, నేను స్పందిస్తానని చెప్పని కూడా తెలియచేసుకుంటూ నా మాటలు ముగించే ముందు మరోసారి చెప్తూ ఉన్నా, ఈ యొక్క కార్యాలయం ఖచ్చితంగా ప్రజల్లో నమ్మకం కలిగించినప్పుడు ఆ యొక్క కార్యాలయం పది మందికి అందుబాటులో ఉంది. ఎప్పుడు కార్యాలయం తీస్తారో ఎప్పుడు మూస్తారో అనే పరిస్థితి కాకుండా ఇన్ని గంటల కార్యాలయం తీస్తారు, ఇన్ని గంటల దాకా ఉంటది, అక్కడ వైసీపీ నాయకులు అందుబాటులో ఉంటారు అన్న నమ్మకాన్ని ప్రజల్లో కల్పించినప్పుడే ఈ కార్యాలయం ఏర్పాటుకి ఒక సార్థకత ఉంటుంది. ఏది ఏమైనా ఒక చక్కటి ఆలోచన చేసినటువంటి బొయిళ్ల ఆదిరెడ్డి గారిని మనస్ఫూర్తిగా అభినందిస్తూ ఈ ప్రాంతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యక్రమాల్ని వేగవంతంగా ముందుకు తీసుకుని పోతూ అన్ని రకాల నాకు అండగా ఉన్నటువంటి ఈ ప్రాంత నాయకులందరినీ, ముఖ్యంగా కోకాటి ప్రసాద్ సమన్వయ కమిటీ సభ్యుడు. ఈ రోజు కాదు, రెండు వేల పన్నెండు నుంచి కూడా నా వెంట నాకు మద్దతుగా ఇక్కడ నిలిచినటువంటి వ్యక్తి. అదేవిధంగా కోకాటి హరి రెండు వేల పంతొమ్మిది ఎన్నికల ముందు నాలుగు సంవత్సరాల ముందే పార్టీలో చేరి నాకు అండగా ఉన్నటువంటి వ్యక్తి. వాళ్ళిద్దరిని నేను ప్రత్యేకంగా పరిచయ సంవత్సరంలో ఇక్కడ సర్పంచ్గా, ఉప సర్పంచ్గా ఉన్న వ్యక్తులు. అదేవిధంగా బత్తల కృష్ణ రెండు వేల పంతొమ్మిది కంటే చాలా సంవత్సరాల ముందే నా కోసం పనిచేసిన వ్యక్తి. నారాయణ రెడ్డి రెండు వేల పద్నాలుగులో పనిచేశారు, పంతొమ్మిదిలో పనిచేశారు, నాకు మంచి మిత్రుడు. ఇక టీవీఎస్ కమల్, కమల్ గురించి మేము చెప్పాల్సిన అవసరం లేదు. నాలుగేళ్లు పదేళ్లు కాదు, దాదాపు పాతిక సంవత్సరాలుగా నేను వైఎస్ఆర్ నేను కాంగ్రెస్ పార్టీలో ఒక యువజన నాయకుడు ఉన్నప్పటి నుంచి కూడా నాకు అండగా ఉన్న వ్యక్తి. ఇక వీళ్ళంతా అందరే కాదు, పేర్లు చెప్పాలంటే వంద పేర్లు దాకా ఉన్నాయి. కానీ ఐదు మంది పేర్లు ప్రత్యేకంగా చెప్తున్నానంటే సమన్వయ కమిటీ సభ్యులు ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా అనేక మంది. నాకైతే మాత్రం చాలా స్పష్టంగా చెప్తున్నా, ఇక్కడ నాకు పెద్ద చిన్న తేడా లేదు. ప్రతి కార్యకర్త, ప్రతి నాయకుడు నాకు సమానమే. ఎప్పుడు నా వద్ద మీకు స్వేచ్ఛ ఉంటుంది.